హాయ్ అండి, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe. Subscribe చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు అత్తవారింటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితాన్ని ఎలా మోల్డ్ చేసుకోవాలనేది వాళ్ళకి తెలియదు. కారణం ఏంటంటే టీనేజీలో నుంచి అప్పుడే పెళ్ళయి అత్తవారింటికి వెళ్తారు. కొత్త మనుషులు, కొత్త జీవితం, కొత్త ఇల్లు అలవాటు చేసుకోవడానికి వాళ్ళకి కొద్దిగా కష్టంగానే ఉంటుంది. అత్తగారు ఏమి చూస్తారు, ఒక పది రోజుల వరకు చూస్తారు, పది పదిహేను రోజులు దగ్గర దగ్గర కొంతమంది నెల రోజులు కూడా చూస్తారు. ఎందుకంటే కొత్తగా పెళ్ళయి వచ్చిన అమ్మాయి కదా, కొత్తగా మన ఇంటికి వచ్చింది ఈ అమ్మాయి, మరి అలవాటు పడడానికి టైం పట్టుద్దని అత్తవారు కూడా ఆలోచిస్తారు ఫ్రెండ్స్, ఆలోచించకుండా ఉండరు. కానీ కొంతమంది అమ్మాయిల్లో మేము చదువుకున్నామనే భావన, మేము మా పుట్టింట్లో ఎంతో గారాబంగా పెరిగాము, మాకు పని పాటు రాదు, ఇక్కడికి వస్తే మమ్మల్ని ఏంటి అరెస్ట్ చేస్తున్నారనే భావంతో చాలామంది అమ్మాయిలు పెళ్ళైన మూడు నాలుగే జీవితాన్ని ముక్కలు చేసుకుంటున్నారు వాళ్ళ యొక్క ఈగో ఫీలింగ్స్ వల్ల. అంటారండి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర ఒక నెల రోజుల వరకు వాళ్ళకి పనులేం చెప్పరు, ఎందుకంటే కొత్త కోడలు అలవాటు పడాలని. కానీ అమ్మాయిలు ఏం చేస్తారో తెలుసా, దర్జాగా పడుకుంటారు, దర్జాగా కూర్చుంటారు. ఏంటంటే మేము చదువుకున్నామనే అహంకార భావనతో, మా పుట్టింట్లో మేమెంతో ఇదిగా పెరిగాము, మాకు ఈ పనులన్నీ రావు, మా వాళ్ళే చేసుకుంటారు, మా పేరెంట్స్ చేసుకుంటారు, మేము ఎప్పుడు ఒక్క పని కూడా ముట్టుకోము అన్న అహంకార భావంతో. కానీ అత్తవారింట్లో అలా సాగదు కదండి. వెళ్ళిన తర్వాత మరి మామగారు అత్తగారు కూర్చున్నప్పుడు ఎదురుంగా కుర్చీల మీద వాళ్ళకి ఎదురుంగా కుర్చీల్లో కూర్చుంటారండి. వాళ్ళ వయసుకైనా మర్యాద ఇవ్వాలి కదా. కింద కూర్చుంటే తప్పే ఉంది, కింద పక్కన ఒక చిన్న స్టూలో చాప మీద కూర్చుంటే తప్పే ఉంది. ఇంటి ముందు ముగ్గెట్టుకుంటే ఆడపిల్ల లేచి పొద్దున్నే తప్పే ఉంది. పొద్దున్నే లేచి కొద్దిగా టీ పెట్టిస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారండి అత్తరు. కానీ చాలామంది ఆడపిల్లలండి అలాంటి పనులు చేయడానికి కూడా బద్ధకం వేసి నన్ను అత్తవారు హింసిస్తున్నారు, నన్ను అత్తవారు సరిగ్గా చూడట్లేదు అని లేనిపోని పుట్టింట్లో చెప్పి వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారండి. వాళ్ళకి సపోర్ట్గా పేరెంట్స్ కూడా అమ్మో మా అమ్మాయిని ఇంకేంటి హింసలు పెట్టేస్తున్నారు, మా అమ్మాయిని మేము కాపురానికి పంపం అని వాళ్ళ మీద చెలరేగిపోతున్నారు. కానీ అవతల ఏం జరిగిందనేది ఒక్క కూతురు మాటే నమ్ముతున్నారు, కానీ అవతల ఏం జరిగిందనేది కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవటం లేదు. ఎందుకంటే పెంచిన ప్రేమకు వాళ్ళకి అలాగ అనిపిస్తుంది. కానీ తర్వాత నష్టపోయేది ఎవరు? మీ అమ్మాయి, మీ జీవితం, మీ లైఫ్. నలుగురు చూసి ఏమనుకుంటున్నారన్న సిగ్గు కూడా పడకుండా బరి తెగించి బతికే వాళ్ళు ఫ్యామిలీస్ కూడా ఉన్నాయండి. కనీసం సిగ్గుండొద్దండి. పద్దాక పెళ్ళైన నాటి నుంచి కూతురు పుట్టింటికి వచ్చేస్తుంటే నెలకు రెండు సార్లు మూడు సార్లు ఆ తల్లి అనే తల్లి చెప్పొద్దా? ఆ తల్లి అనే ఆడది చెప్పొద్దండి? ఆ తల్లికి తెలియాలిగా బుద్ధి జ్ఞానం. అక్కడ అసలు ఏం జరిగిందంటే నిజంగా వాళ్ళు చిత్రహింసలు పెట్టిన వాళ్ళు అయితే మీ అమ్మాయి కోసం వాళ్ళెందుకు ప్రాకులాడతారు? ఇలాంటివి చాలా అండి మన చుట్టుపక్కల మన ఫ్యామిలీలోని చాలా జరుగుతున్నాయి. అబ్బాయికి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా? ఎంక్వైరీ చేసుకోండి. అబ్బాయి వచ్చి రోజు తాగొచ్చి తంతున్నాడా?
రోజు అత్తగారు చిత్రహింసలు పెట్టి బండిడి సాకిరీ చేపిస్తున్నారా? ఉన్న నలుగురు ఉంటారండి ఫ్యామిలీలో, మహా అంటే నలుగురు ఐదుగురు. ఐదుగురికి కొద్దిగా అన్నం వండుకోవడం తప్ప, కూర వండుకోవడం తప్ప, దేవుడు మూడు కొద్దిగా పూజ చేసుకోవడం తప్ప, చిన్న వాకిలు ఉడిచి ముగ్గెట్టుకోవడం తప్ప, ఇది కూడా తప్పంటే ఇక ఎలా బతుకుతారండి ఆడవాళ్ళు చెప్పండి ఫ్రెండ్స్. అవన్నీ తల్లి చెప్పాలండి. తల్లి వాళ్ళకి బాధ్యతలు అనేవి నేర్పించాలి. ఎందుకంటే మనం చుట్టుపక్కల చూస్తున్నాం, చాలా వరకు లైఫ్లు ఇలాగే చాలామంది అమ్మాయిలు స్పాయిల్ చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితానికి గమ్యస్థానం ఏంటనేది వాళ్ళే నిర్ణయించుకోలేక వాళ్ళ జీవితాలను వాళ్ళే స్పాయిల్ చేసుకుంటున్నారు. ఇంకో పెళ్లి చేసుకుంటే వాడు బాగా చూస్తాడు, వెళ్ళగానే కళ్ళల్లో పెట్టి మంచం కింద కాళ్ళు ఎట్టకుండా కప్పు కాఫీతో రెడీగా పొద్దున్నే ఎదురుకుంటాడనే వీళ్ళ అభిప్రాయం. చాలా వరకు చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటుంటాయండి. కొత్తగా వెళ్ళిన చోట కోడలకైనా చాలా మిస్టేక్స్ ఉంటాయి. తల్లి అనే తల్లి అనే ఆడది చెప్పాలి. ఎందుకంటే ఈవిడి ఆడది కాబట్టి ఇలా ఉండాలమ్మ అత్తవారింట్లో, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని చెప్పాలి. అంతేగాని మేము చదువుకున్నాము, మాకు అహంకారము, మేము కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటాము కుర్చీల్లోని, మంచాల మీద పొద్దెక్కే వరకు లేకము, మా గుడ్డలు కూడా అత్తే ఉతకాలి, నాకేం పని అని ధీమాగా ఉంటే వాళ్ళ జీవితాలు ఎప్పటికీ బాగుపడవండి. అవి విడాకుల వరకు వెళ్ళిపోతాయి. తర్వాత ఇంకో పెళ్లి చేస్తారు, అక్కడా నిలవదు అలాంటి అమ్మాయి, ఎక్కడా నిలవలేదు. కాబట్టి ఆడపిల్లల కన్నా ప్రతి తల్లిదండ్రులు కూడా అండి ఆడపిల్లలకి బాధ్యతలు అనేవి నేర్పించండి. ఎందుకంటే ఈ కాలంలో పిల్లలు బాగా ఇండిపెండెంట్ అయిపోయారు. మేము ఇంజనీరింగ్లు చదివాం, డిగ్రీలు చదివాం, లాలు చదివాం. రాష్ట్రానికి సీఎం అయినా, దేశానికి ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ఏదైనా సరే అండి, కలెక్టర్ అయినా, ఏ ఏ పొజిషన్లో ఉన్నా ఆడది ఒక ఇంటికి కోడలే, ఒక బిడ్డకు తల్లి, ఒక కోడలికి అత్త, ఒక కొడుకు తల్లి, ఇలా అన్ని రోల్స్ పోషించాల్సిందేనండి. ప్రతి పని చేసుకోవాలి, నేర్చుకోవాలి. మేము ఎంతెంత చదువులు చదివాం, మేము వంటలు చేయం, అది అదర్వైజ్ అండి. కానీ కంపల్సరీ అత్తోరింటికి వెళ్ళిన ప్రతి ఆడపిల్ల వంట అనేది నేర్చుకొని ఉండాలి. నేర్చుకోకపోతే అత్తగారిని అడిగి నేర్చుకోవాలి. నేను నేర్చుకోలేదు అత్తయ్య, చిన్నప్పటి నుంచి మా వాళ్ళు నాకు నేర్పించలేదంటే అత్తగారు నేర్పిస్తారు కదండి, నేర్పించకుండా అయితే ఉండరు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు బాగుండాలి, నా కొడుకు కోడలు బాగుండాలని ఆలోచిస్తారు. కానీ ప్రతి అత్తమామ వేరే విధంగా అయితే వాళ్ళు ఆలోచించరు కదండి. అసూయ ద్వేషాలతో వాళ్ళు ఉండరు. అలాంటి అసూయ ద్వేషాలు ఫిఫ్టీ అబోవ్ ఏర్పడడానికి కారణం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ కోడల మీద వీళ్ళు ఫస్ట్ నుంచి చూపించే యాటిట్యూడ్, ప్రవర్తన వల్లే వాళ్ళ మైండ్లు కూడా అలా అయిపోతున్నాయి. అత్తగారిని కోడలు, కోడలిని అత్తగారు, మెయిన్ మగవాళ్ళ గురించి కాదండి ఇక్కడ, అత్తగారిని కోడలు, కోడలిని అత్తగారు అర్థం చేసుకుంటూ చక్కగా ఇంటి పనులు కలిసి చేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద అసూయలు, ద్వేషాలు, ఈర్ష్యలు పెంచుకుంటే అవి రోజు రోజుకి పెరుగుతాయే కానీ అవి ఎప్పటికీ తరగవు ఫ్రెండ్స్.
కాబట్టి ప్రతి ఆడపిల్ల కూడా ఎంత చదువుకున్నా, ఎంత జాబులు చేసినా అత్తగారింట్లో కొద్దిగా అణిగి మణిగి ఉండాలి, ఒదిగి ఉండాలి. ఉండడం వల్ల నష్టం ఏమీ లేదండి. కొద్దిగా వాళ్ళు కుర్చీలో కూర్చున్నారనుకోండి, మీరు కింద కూర్చోండి, లేకపోతే ఇంకో పక్కన స్టూల్ వేసుకొని కూర్చోండి టీవీ చూసినప్పుడైనా సరే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి అది వాళ్ళ వయసుకైనా ఇచ్చే గౌరవం. కొద్ది పొద్దున్నే కొద్దిగా టీ పెట్టేవండి, కొద్దిగా వంట చేసి పెడితే పోయేదేముందండి. ఆ వయసులో వాళ్ళు కోరుకుంటారు కదా కొద్దిగా ప్రశాంతంగా ఉండాలని. జీవితం అంతా మేము చేయాలా పిల్లల్ని, కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినా కూడా అనుకుంటారండి. ఎంతో కొంత మీ వంతు మీరు చేస్తూ ఉంటే అబ్బా మా కోడలు ఇంత బాగా చేసిందని ఇంకో పది మంది చెప్పుకుంటారు. అదే కానీ మీరు నెలకే పుట్టిళ్ళకి వెళ్ళిపోవడం, నేను ఈ పనులు చెయ్యను, నాకు అవసరం ఏంటి, నేను చదువుకున్నాను, I'm dignity అంటే జీవితం నాశనమేనండి. వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకున్నా వీళ్ళని వదిలేసి అక్కడైనా అదే పరిస్థితి ఏర్పడుద్ది. కొత్తగా ఏం ఉండదండి రాత మార్చడానికి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఆడపిల్లలు, ఇది టీనేజీలో ఉన్న ప్రతి ఆడపిల్లలు, పెళ్లి చేసుకున్న ప్రతి ఆడపిల్లలు కొత్తగా గమనించుకుని వాళ్ళ జీవితాన్ని చాలా ఆనందమయం చేసుకుంటారని కోరు. Thanks for watching my video friends.